Hello friends, welcome back to my channel. ఈరోజు ఒక బెస్ట్ ఎర్నింగ్ వెబ్సైట్ని అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. జస్ట్ యాప్కి రివ్యూ రాస్తే చాలు, ఒక రివ్యూకి మీకు 15 రూపీస్ అయితే క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక యాప్కి రివ్యూ రాసిన వెంటనే జస్ట్ 2 to 3 అవర్స్లో మీ అకౌంట్లోకి 15 రూపీస్ అయితే క్రెడిట్ అయిపోతాయి ఫ్రెండ్స్. పూర్తిగా వీడియోలోకి వెళ్ళే ముందు నాకు పేమెంట్ వచ్చిన ప్రూఫ్ అయితే నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. నేను జస్ట్ ఒక యాప్కి రివ్యూ రాశానంతే, నాకు 15 రూపీస్ జస్ట్ 2-3 అవర్స్లో వచ్చేసాయి నా అకౌంట్లోకి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ ఎర్నింగ్ వెబ్సైట్ యొక్క లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్ ఫస్ట్. తర్వాత కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే మీకు ఇన్స్టాల్ this app అని కనపడుతుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇన్స్టాల్ this app అనే బటన్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ప్లే స్టోర్లోకి అయితే వెళ్తారు. ప్లే స్టోర్లో మిమ్మల్ని ఆ యాప్ ఇన్స్టాల్ చేయమని అడుగుతుందండి. మీరు మీ డీటెయిల్స్ ఏమీ అక్కర్లేదు, జస్ట్ ఇన్స్టాల్ చేసి కింద జస్ట్ స్క్రోల్ డౌన్ చేయండి. కిందకి రివ్యూ మీద క్లిక్ చేయండి. పైన రేటింగ్ ఇచ్చేసి కింద రివ్యూ రాయండి. రాసిన తర్వాత జస్ట్ దాన్ని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మీరు సేమ్ ఇందాక వెళ్ళిన వెబ్సైట్కి ఇంకొకసారి వెళ్ళండి. కిందకి స్క్రోల్ చేస్తే మీ మొబైల్ నెంబర్, మీ UPI ID, ఇంకా మీరు తీసిన స్క్రీన్ షాట్ అప్లోడ్ చేయమని అడుగుతుంది. మీరు రివ్యూ రాశారు కదా, స్క్రీన్ షాట్ తీశారు కదా, అది అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. మీకు జస్ట్ ఒక 2-3 అవర్స్లో మీ అకౌంట్లోకి అమౌంట్ అయితే క్రెడిట్ అయిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. The best genuine website అనే నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎంతమంది ట్రై చేశారు, మీకు అమౌంట్ క్రెడిట్ అయ్యాయా లేదా అనేది మీరు జస్ట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ రిమైనింగ్ పీపుల్ కూడా earn చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు జెన్యూన్గా అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జెన్యూన్ వీడియోస్ ఇంకా తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you so much friends. Thank you so much for watching my video.